హాయ్ అండి, welcome to Deviprameela YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే ఒక మంచి లాంగ్ వీడియోతో గుత్తి వంకాయ కర్రీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక గుత్తి వంకాయ కర్రీ అంటేనే ఈ విధంగా pink colour ఉన్నవి, ఈ మాత్రం సైజు ఉన్నవి అయితే తీసుకోవాలండి. కర్రీకి చాలా టేస్టీగా ఉంటే చాలా బాగుంటాయి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు ఉల్లిపాయలు, అరకిలో వంకాయలు అండి అవి, టమాటా పులుపు కోసం, తర్వాత పసుపు, ఉప్పు, కారాలు అనేవి ఇంక మన ఇష్టం అండి, ఎక్కువ తక్కువగా మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇక ఇందులోకి మసాలాలు అనేసరికి ధనియాలు, జీలకర్ర అండి వేయించి పొడి చేసి పెట్టినది ఒక స్పూన్ అయితే తీసుకుందాము. ఎక్కువ మసాలాలు అయితే ఇందులో ఏమి వేయనండి. ఇక ఇవన్నీ కలిపి మనం ఒక మిక్సీ గిన్నెలో చక్కగా వేసుకొని మిక్సీ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే రోట్లో కుమ్మితే కనుకండి ఈ గుత్తి వంకాయకి ఇంకా మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. మనం కచ్చిపిచ్చిగా నలిగి నలిగినట్టుగా మనం కుమ్ముతాం కాబట్టి ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే ఇంక మిక్సీ గిన్నెలో వేసేసాను. తర్వాత మీకు ఇందులో వచ్చేసరికి ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర అండి. ఇందులో ఎటువంటి గరం మసాలాలు ఏమి వాడద్దు. ఇది ఈ టైప్ ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మా ఇంట్లో చాలా ఇష్టపడతారు, అందుకని నేను ఈ విధంగా అయితే చేస్తాను. ఇది ఫ్రై టైప్ అండి, గ్రేవీ కాదు. గ్రేవీ అనేసరికి మనకి అంతా కూడా అందులోను చింతపండు గుజ్జు వేయడం, లేదంటే ఏదైనా పేస్ట్ యాడ్ చేయడం అలాంటివి అవుతాయి కదా. మీకు అది వేరే టైపు చూపిస్తానండి ఇంకో వేరే వీడియోలో అది. మీకు ఈ విధంగా అయితే చక్కగా నాలుగు పక్కల వంకాయలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇదే మెథడ్లో మనం తెలుపు వంకాయ ఉంటుందండి. తెలుపు అంటే green colour, light green colour ఉంటుంది కదా, అది కూడా బాగుంటుందండి గుత్తి వంకాయకి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి ఈ వంకాయలు. గుత్తి వంకాయ తేవగానే చేసేసుకోవాలండి కర్రీ అనేది. నిలవ ఉండే కొద్దీ గట్టిగా అయిపోయి లోపల ఉడకకుండా గట్టిగా ఉండడం అలా అవుతూ ఉంటుంది. ఇక ఇవైతే ఇలా చక్కగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ మిగిలిన పేస్ట్ని కూడా నేను తర్వాత యాడ్ చేస్తానండి. ఇక ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను వేడి చేసుకుని, తర్వాత అందులో అయితే ఆయిల్ పోసుకొని ఇక ముందుగా ఇందులో పోపు అయితే వేసుకోవాలండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంక ఇంత మట్టికి పోపు అయితే వేసుకుంటున్నానండి. ఇక ఆవాలు వేసిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు మనం మిగిలిన పోపు అయితే వేసేసుకోవాలి ఇందులోను. ఇక తర్వాత ఇంగువ కూడానండి. ఇంగువ కూడా మనకి ఇష్టపడిన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. కానీ మంచి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంగువ కొంచెం లైట్గా పోపు వేగినప్పుడు చక్కగా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పోపు అంతా చక్కగా వేగిన తర్వాత మనం ఏదైతే వంకాయలు రెడీ చేసి పెట్టుకున్నామో ఆ వంకాయలన్నీ చక్కగా ఇందులో యాడ్ చేసేసుకోవడమేనండి. చక్కగా అన్నీ పెట్టుకున్నాక మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు అలా వదిలేస్తే మగ్గిపోతుందండి. మనం ఏదైతే నూనె వేసాం కదా, ఎక్కువగా పడుతుంది నూనె ఇందులోను, ఆ నూనెకి ఆ వచ్చే ఆవిరికి మగ్గిపోతుంది. ఇక మందపాటి గిన్నెని ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెల్లోనే ఎప్పుడు కూడా మనం ఫ్రైలు అనేవి చేసుకోవాలండి. పొడి పొడిలాడుతూ చక్కగా అడుగు పట్టకుండా నీట్గా వస్తాయి. ఇక పదిహేను నిమిషాల తర్వాత మన వంకాయ అయితే ఈ విధంగా ఉందండి. ఇక తిప్పుకొని మనం పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఏదైతే పేస్ట్ మిగిలిందో అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇక పచ్చిమిరపకాయ ముక్కలు ఓ ఏగిపోయి ఉడికిపోయే కన్నా కూడా ఇలా మధ్యస్థంగా ఉన్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇక మీరు కనుక ముందే కావాలనుకుంటే పోపు వేసినప్పుడు ఇవి కూడా వేసేసుకొని వేయించేసుకోవచ్చు. ఇంకా మనం ఏదైతే పేస్ట్లో మనకి కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్కి మిగిలిన ఈ మనం ఏదైతే ఆయిల్ వేసుకున్న దానికి ఇంక మిగిలిన వంకాయ కూడా మెత్తగా నేమైపోద్దండి. చక్కగా పేస్ట్ లాగా ఏమాత్రం గట్టిగా మాత్రం ఉండదు. నీళ్లు మాత్రం ఏమాత్రం పోయకండి, చక్కగా మగ్గిపోతుంది. పొడి పొడిలాడుతూ డ్రైగానే వస్తుందండి. మనం వేసిన ఏదైతే నూనె ఉందో ఆ నూనె తేలే వరకు ఇలా ఫ్రై చేసుకోవడమే. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. మీరు పలచగా పప్పుచారు కానీ చారు కానీ పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా రావడానికి అయితే పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you for watching అండి. చాలా బాగా చూస్తున్నారు వీడియోస్ అయితే. మీరు అందరికీ చాలా చాలా thanks అండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.